నీ ద్వారా మంచే జరిగింది కాబట్టి నీకు మంచి పేరుందని మూడోసారి కూడా మళ్ళా నువ్వు నిలబడమంటే నేను నిలబడుతున్నాను తప్ప నేను ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అన్నా నాకు సీటి, అన్నా నాకు ఇది అని నేను ఎప్పుడు అడగలేదు. మరి ఇప్పుడు వచ్చిన వ్యక్తి ఇదే గుమ్మనూరు జయరాము 5 సంవత్సరాలుగా మన పార్టీలోనే పనిచేసి 5 సంవత్సరాలుగా మంత్రిగా పదవి ఇస్తే బీసీ నాయకుడని, బీసీలకు చెందిన వ్యక్తి, బీసీలకు మంచి జరుగుతుంది, మంచి చేస్తాడని నిన్ను నమ్మి 5 సంవత్సరాలు ఇస్తే నువ్వు చేసిన ఘనకార్యం ఏమంటే, ఇంతకు ముందు మా సోదరుడు శంకరనారాయణ చెప్పినట్టు ఇంటింటికి సారాయి, ఇంటింటికి ప్రతి స్ట్రీట్ లోనూ మరి ఒక ప్యాకాట. నువ్వు చేసిందేమి? పోలీస్ స్టేషన్లు అంటే వాళ్ళకి తెలియదంట, ఎందుకంటే వీళ్ళే పెద్ద పోలీసులు. ఆ రకంగా పరిపాలన చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు సాలయ్యా నీ సర్వీసు, పోతే ఎంపీకి పో, అది కూడా ఇంకా నాకు ఎక్కడో నీ పైన ప్రేమ ఉంది, వాల్మీకి సోదరుడిగా నిన్ను ఆలోచన చేస్తా ఉన్నాను, నువ్వు పోవయ్యా ఎంపీ కంటే ఊ ఊ ఊ అని మళ్ళా లోపలంతా ఇదంతా ప్లాన్ సెటప్ చేసుకొని మరి ఆయన మన పార్టీ నుంచి బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నాడు. సరే, తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నంత వరకు బాగానే ఉంది. అయ్యా, నీ టికెట్ నువ్వు ఒక్క నిమిషం. తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నావు సరే, మాకేం బాధ లేదు నువ్వు ఏ కండువా కప్పుకుంటే. కానీ టికెట్ కోసం మళ్ళా పోయి మొన్న ఏమన్నాడు ఇదే వాల్మీకి సర్కిల్లో, నేను వాల్మీకి బిడ్డను, మిమ్మల్ని అందరినీ కాపాడేకి వచ్చినాను అన్నాడు. వాల్మీకి బిడ్డ అంటే ఎట్లుండాలో, ఎట్లుండాలో? పులి పులి మాదిరి ఉండాలా. నీలక పోయి చంద్రబాబు కాళ్ళు పట్టుకొని టికెట్ తెచ్చేవాడు వాల్మీకి బిడ్డనా? కాళ్ళు పట్టుకొని టికెట్ తెచ్చుకునే కర్మ. సరే, పెద్దోడు చంద్రబాబు నాయుడు, వయసులో పెద్దోడు, కాళ్ళు పట్టుకుంటే మాకు అనవసరము. పోయి పోయి నీకంటే చిన్నోడు వాడు, పప్పుగాడు, చంద్రబాబు కొడుకు, వాని కాళ్ళు కూడా పట్టుకుంటుంది. మళ్ళీ ఈడొచ్చి మీ ఎమ్మెల్యేకి ఉచ్చ భూమిస్తానంట. నేను ఒకటే చెప్తాను, అయ్యా, ఈడుండే వాళ్ళందరికీ ఏం రావా అవి?
ఈ అప్ప భూమిస్తేనే వస్తున్నాయా? మాకైతే దినం 10-12 సార్లు వస్తాయి. దినాము ఈ అప్ప బకెట్ తెచ్చి తీసి పడేస్తా ఉన్నాడు. ఏందయ్యా, వచ్చినావు, టికెట్ తెచ్చుకున్నావు, పోటీలో ఉన్నావు, మొట్టమొదటి మాట నన్ను ఉచ్చబోమిస్తే ప్రజలకు ఏమొస్తుంది? నాయకుడు అనేవాడు నేను ఇది చేస్తాను. ఇప్పుడు మా నాయకుడు ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, పలానాది చేస్తానన్నాడు, చేసి చూపించినాడు. మేము కూడా చెప్పినాం, మేము కూడా గుంతకల్లు అభివృద్ధి చేస్తామని. మీకు ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, ఈ రోడ్డే నిదర్శనం అని చెప్తా ఉన్నాను. ఎవరైనా అభివృద్ధి అనేది ఈ గుంతకల్ నియోజకవర్గంలో మొట్టమొదటిసారి ఒక పెద్ద హాస్పిటల్ తీసుకొని వచ్చినాం, బ్లడ్ బ్యాంక్ తీసుకొని వచ్చినాము, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చినాము, మరి కిడ్నీ వ్యాధులతో బాధపడుతుంటే డయాలసిస్ సెంటర్ తీసుకురాగలిగినాము, మరి ధర్మవరం గేటు తీసుకురాగలిగినాము. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పనులు కూడా మేము చేసినాం. ఇది అభివృద్ధి అంటే. వస్తాడంట, మీ ఎమ్మెల్యేకి భయం పుట్టిస్తాడంట. ఇదేమయ్యా, మొదటి రోజు మొదటి మీటింగ్ లోనేమో ఇది భోమిస్తానంటివి, రెండో మీటింగ్ వచ్చే లోపలే భయం పుట్టిస్తాడంట. నాకి భయమా? అంటే భయం అంటే మాకు తెలుసు. మీలాంటి వాళ్ళకి భయపడింటే మేము ఎప్పుడో ఊర్లు ఇడిచిపెట్టి పోయి ఉండాలి మేము. జయరాం, నువ్వు వయసులో చిన్నోడు, నీకు